వచ్చాను మేడం, వచ్చాను మేడం. బాలు బాలు.
మేడం నిలబడదు అంతే.
నిలబడితే SANDWICH అంతే.
గురు గురు, ఏం కొద్దిగా సెన్స్ ఉండాలి.
Okay madam.
Karthika మాసం అంటేనే వెంకటేశ్వర స్వామి శివుడిని ఆరాధిస్తాం. So starting day twenty second ఇక్కడికే వచ్చి స్వామి ఆశీర్వాదంతో మరి కార్తీక మాసం స్టార్ట్ చేసుకున్నాం. మళ్ళీ ఈరోజు స్వామిని శనివారం రోజు కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. స్వామివారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
In Tirumala, making political speeches and creating objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪ
వచ్చాను మేడం, వచ్చాను మేడం. బాలు బాలు.
మేడం నిలబడదు అంతే.
నిలబడితే SANDWICH అంతే.
గురు గురు, ఏం కొద్దిగా సెన్స్ ఉండాలి.
Okay madam.
Karthika మాసం అంటేనే వెంకటేశ్వర స్వామి శివుడిని ఆరాధిస్తాం. So starting day twenty second ఇక్కడికే వచ్చి స్వామి ఆశీర్వాదంతో మరి కార్తీక మాసం స్టార్ట్ చేసుకున్నాం. మళ్ళీ ఈరోజు స్వామిని శనివారం రోజు కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. స్వామివారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.